రోజుకు కొన్ని వేల గోవులు వధింపబడుతున్నాయి. దానికి కారణం వేరే మతస్థులు కారు, మనమే, మన హిందువులమే. అమ్మేది ఎవరు? హిందువు. మరి ఎందుకు ఇలా జరుగుతుంది అంటే విష రసాయనాలతో కూడిన వ్యవసాయంకి బదులుగా గో ఆధారిత ఎరువులతో పంటలు పండించినప్పుడే అప్పుడే గోవధ అనేది ఆగుతుంది. సో దీనికోసం మనందరం ఎంత టైం వెచ్చించి కృషి చేస్తున్నాము. సో గోవులు గోశాలకి కాకుండా గోవులు కబేళాలకు వెళ్ళడానికి కారణం మనమే, నేను, మీరు, సమస్త హిందూ బంధువులందరూ. అయినా మనందరం నిద్రపోతున్నాము, తింటున్నాము, ప్రశాంతంగా మనది మనం చూసుకుంటున్నాం. చూసుకోవద్దని అనట్లేదు, కానీ మన వంతు బాధ్యతగా మన సంపాదనలో ఎంత శాతం గో సంరక్షణకి ఉపయోగిస్తున్నాము, ఎంత సమయం గో సంరక్షణ కోసం ఉపయోగిస్తున్నాము, ఇది మనందరం ఒక్కొక్కసారి ఇప్పుడే మనల్ని మనం స్వయం పరిశీలన చేసుకోవాల్సిన సందర్భం ఇది.